ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి తినడం మితి, ఆరోగ్యంగా ఉండేందుకు హెల్త్ చెకప్కి వెళ్ళడం శ్రేయస్కరం. అలసట, నగరపు కాలుష్యం వంటి కారణాలు ఆరోగ్య సమస్యలు కలిగించవచ్చు. కుటుంబంలో చిన్నపాటి ఖర్చులు ఉండవచ్చు. దాంపత్యం, ప్రేమ, స్నేహ సంబంధాల్లో జాగ్రత్త అవసరం. ఒకరిపై త్వరగా కోపం తెచ్చుకోవద్దు, సహనం వహించాలి. వృత్తిలో కొన్ని ఆటంకాలు ఉన్నా మీ కృషితో అధిగమించవచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, లాభాలు కలగవచ్చు. విద్యార్థులకి శ్రద్ధ అవసరం. ఆర్థిక పరంగా సానుకూలతలు ఉండి అనుకోని లాభాలు కూడా రావచ్చు. స్నేహితులు, బంధువులతో కలిసి సంతోషంగా గడపవచ్చు. మొత్తంగా ఈరోజు జీవితం ప్రేమ ఫలితాలను ఇస్తుంది. కానీ క్రమశిక్షణతో ముందుకు సాగితే విజయాలు సాధిస్తారు. మంచి ఆరోగ్యం కోసం పరమశివుణ్ణి పూజించండి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.